మీరా జాస్మిన్ హీరోయిన్గా నటించిన మలయాళం మూవీ పాలుం పాళవం ఓటీటీలోకి వచ్చేస్తోంది. రొమాంటిక్ కామెడీ డ్రామాగా రూపొందిన ఈ మూవీ సైనా ప్లే ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోతుంది. త్వరలోనే రిలీజ్ డేట్ను అనౌన్స్ చేస్తామని సైనా ప్లే ఓటీటీ తెలిపింది. థియేటర్లలో రిలీజైన నాలుగు నెలల తర్వాత పాలుం పాళవం మూవీ ఓటీటీలోకి రాబోతుంది. ఈ సినిమా స్ట్రీమింగ్ హక్కులను అమెజాన్ ప్రైమ్, మనోరమా మాక్స్ దక్కించుకున్నట్లు ప్రచారం జరిగింది. కానీ ఆ ఓటీటీలో కాకుండా సైనా ప్లే ద్వారా ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. పాలుం పాళవం సినిమాకు national award winning director V K Prakash దర్శకత్వం వహించాడు. రొమాంటిక్ కామెడీ అంశాలకు మెసేజ్ను జోడిస్తూ ఈ మూవీ రూపొందింది. పెళ్లి విషయంలో సొసైటీలో ఉన్న అపోహలను వినోదాత్మకంగా పాలుం పాళవం సినిమాలో చూపించాడు డైరెక్టర్. ఆగస్ట్ నెలలో థియేటర్లలో రిలీజైన ఈ మూవీ కమర్షియల్గా మంచి వసూళ్లను రాబట్టింది. పాలుం పాళవం మూవీలో తన కంటే వయసులో పదేళ్లు చిన్నవాడైన ఓ యువకుడిని పెళ్లి చేసుకునే మహిళగా మీరా జాస్మిన్ తన కామెడీ టైమింగ్, యాక్టింగ్తో అభిమానులను మెప్పించింది. సుమికి మూవీలో మీరా జాస్మిన్ పేరు కుటుంబ బాధ్యతల కారణంగా పెళ్లికి దూరమవుతుంది. ముప్పై మూడు ఏళ్లు వచ్చినా సింగిల్ గానే ఉంటుంది. సునీల్ ఇంజనీరింగ్ చదువును మధ్యలోనే ఆపేస్తాడు. ఈజీగా జీవితంలో ఎదిగే దారుల కోసం వెతుకుతుంటాడు. సునీల్, సుమికి సోషల్ మీడియా ద్వారా ఏర్పడిన పరిచయం ప్రేమగా మారుతుంది. పెళ్లికి సిద్ధపడతారు. కానీ సుమి కంటే సునీల్ పదేళ్లు చిన్నవాడు కావడంతో వారి పెళ్లికి కుటుంబ సభ్యులతో పాటు సొసైటీ అంగీకరించదు. ఆ అడ్డంకులను దాటి సుమి, సునీల్ ఎలా ఒక్కటయ్యారు? పెళ్లి తర్వాత వారి లైఫ్ ఎలా సాగింది అన్నదే పాలుం పాళవం మూవీ కథ. పాలుం పాళవం మూవీలో అశ్విన్ జోష్ హీరోగా నటించాడు. శాంతి కృష్ణ, అశోకన్ కీలక పాత్రలు చేశారు. ఈ సినిమాకు గీత గోవిందం ఫేమ్ గోపీ సుందర్ మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేశాడు. మీరా జాస్మిన్ స్వతహాగా మలయాళీ అయినా తెలుగు సినిమాలతోనే ఎక్కువగా పాపులర్ అయింది. Tollywood Pawan Kalyan, Balakrishna, Raviteja వంటి అగ్ర హీరోలతో సినిమాలు చేసింది. భద్ర, గుడుంబాశంకర్, అమ్మాయి బాగుంది లాంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు చేరువైంది. రెండు వేల పద్నాలుగులో దుబాయ్కి చెందిన ఇంజనీర్ను పెళ్లి చేసుకున్న మీరా జాస్మిన్ ఆ తర్వాత సినిమాలకు దూరమైంది. ఇటీవలే సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టింది. మలయాళంతో పాటు మళ్లీ తెలుగులోనూ సినిమాలు చేస్తోంది. తెలుగులో స్వాగ్ మూవీతో రీఎంట్రీ ఇచ్చింది. శ్రీవిష్ణు హీరోగా నటించిన ఈ మూవీలో ఉత్పలదేవి క్యారెక్టర్లో కనిపించింది. ప్రస్తుతం తమిళంలో the test movie చేస్తోంది. స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోన్న ఈ మూవీలో నయనతార, మాధవన్ కీలక పాత్రల్లో నటిస్తోన్నారు.